గుడిలో ప్రసాదం రుచికి ఏమాత్రం తీసిపోని ఈ పులిహోరాని మీరు కూడా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చూసారంటే ఆహా అనాల్సిందేనండి. ఈ పులిహోరాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అరగంట నుంచి గంట నానబెట్టేసేయండి. లేకపోతే మీరు ఉడికించుకోనన్నా తీసుకోవచ్చు. ఇందులో నుంచి గుజ్జు పిండి పక్కకు పెట్టేసుకోండి గుజ్జుని. తర్వాత ఇలా ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను. బియ్యం తీసుకోండి, కొలతలతో చెప్తున్నాను. ఈ బియ్యాన్ని ఒక 2 సార్లు కడిగేసి ఇందులో 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ తీసుకోండి. ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అంతే. 2 గ్లాసులు తీసుకోవద్దండి, గ్లాసున్నర తీసుకుంటే పర్ఫెక్ట్గా బియ్యం ఉడికిపోతుంది. 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల నీళ్లు తీసుకొని ఇలా 1.5 స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని మనం రైస్ ఎలా అయితే ఉడికించుకుంటామో అలా రైస్ అన్నం వండేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువనే మెంతులు ఇలా వేసుకొని దోరగా వేయించుకోండి. మరి ఎక్కువగా వేయించవద్దు, దూరంగా ఇలా వేయించుకోండి. ఇలా వేయించేసుకున్న ఈ ధనియాలు మొత్తాన్ని వేరొక బౌల్లోకి తీసుకొని చల్లార్చి మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులోకి మినపప్పు, ఆవాలు, జీలకర్ర 1 1 టేబుల్ స్పూన్ చొప్పున వేసేసుకోండి. ఇందులోనే ఒక 2 table spoon or 3 table spoon పల్లీలు ఇలా వేసేసుకొని కొంచెం కలుపుకోండి. ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, కొన్ని సన్నగా తరిగిన పచ్చిమిర్చి పచ్చిమిర్చి చూడండి, ఇలా సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇందులో మీరు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి కంపల్సరీ వేయాలి, నేను ఇక్కడ కొంచెం మర్చిపోయానంతే. ఇలా ఫ్రై అవుతుండగా మిక్సీ పట్టి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇలా ఫ్రై అయిన దీంట్లోకి మిక్సీ పట్టిన మిశ్రమాన్ని వేసేసేయండి. ధనియాల పొడిని వేసేసేయండి. వేసుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ల పసుపు వేసేసేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ నుంచి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు పడుతుంది. ఉప్పు కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇదంతా వేసిన మిశ్రమం మొత్తం కలిసేలాగా, ధనియాల పొడి బాగా పట్టేలాగా వేసుకొని ఇప్పుడు మనం గుజ్జు తీసి చింతపండు పులుసుని వేసేసేయండి. చింతపండు పులుసు అనేది చిక్కగానే ఉండాలండి, పలసగా తీయొద్దు. ఒకవేళ మీకు పలసగా అయిందని చెప్పేసి అనుకుంటే మీరు ఒక 5 మినిట్స్ ఎక్కువగా ఉడికించండి. ఉడికిస్తే చింతపండు గుజ్జు అనేది దగ్గరకు వచ్చేస్తుంది. మనకు పులిహోర చేయడానికి పర్ఫెక్ట్గా తయారవుతుంది. ఇలా చూడండి, ఇలా ఉడికించుకోండి బాగా. ఆయిల్ మొత్తం పైకి తేలేలాగా ఉడకాలి. అలాంటప్పుడు ఇప్పుడు మనము కుక్ చేసి పెట్టుకున్నాం కదా రైసు, చూడండి ఎంత బాగా ఉడికిందో రైసు, మెత్తగా కాకుండా. ఆయిల్ మొత్తం ఇలా బయటికి వచ్చేసిన తర్వాత ఈ రైస్ని తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఉడికించుకున్న రైస్ మొత్తం ఇందులో వేసి ఉండలు లేకుండా కలుపుకోండి. మొత్తం మీకు ఒకవేళ గుజ్జు ఎక్కువైంది అని అనిపిస్తే మీరు కొంచెం తీసేసుకోవచ్చు. తీసేసుకొని మీరు వారం 10 రోజులు ఆ గుజ్జుని వాడుకోవచ్చండి. పర్ఫెక్ట్గా సరిపోతుంది. కాదు తక్కువైంది అని అనిపిస్తే మీరు రైస్ని ఉంచేసుకొని మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలోనే ఇలా పులిహోర కలుపుకోండి. ఇలా రైస్ మొత్తం వేసుకున్నాక బాగా ఆ పులుపు మొత్తం ఈ రైస్కి బాగా పట్టేలాగా ఒక 5 నిమిషాలు, 5 నుంచి 7 నిమిషాల వరకు బాగా కలిపేసుకోండి. కలిపేసుకుంటే ఇలా పులిహోర రెడీ అయిపోయిందండి. చాలా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసినాక మీరే చెప్తారు. తప్పకుండా ట్రై చేయండి.